ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రధానంగా వ్యవసాయం, ఇరిగేషన్, are and B శాఖలు మూతపడ్డాయని అన్నారు. ఇరిగేషన్ కాలువలు కనీసం పూడికలు కూడా నోచుకోలేదని, వైసీపీ నేతలు పనులు చేయకుండానే బిల్లులు చేసుకున్నారని అన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఐదేళ్లు చేసిన పాపాలకు కాకాని లాంటి వారు నోరు మూసుకొని ఉండాలని అన్నారు. దమ్ముంటే షర్మిల మాటలకు సమాధానం చెప్పాలని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పరువు రాష్ట్రం, దేశంలో కాదు ఇంట్లో కూడా పోయిందని అన్నారు. విక్రమసింహపురి యూనివర్సిటీలో ఏర్పాటు కోసం కాకుటూరు రైతులు తమ భూములు త్యాగం చేశారని అన్నారు. వెంకటాచలం మండలం కాకుటూరులో పదిహేను లక్షలతో నిర్మించిన సిమెంట్ రోడ్డును ప్రారంభించారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి స్థానికులు ఘనస్వాగతం పలికారు.
Last last five years Jaganmohan Reddy ప్రభుత్వంలో ప్రధానంగా మూతబడిన శాఖలు మూడు. ఒకటి వ్యవసాయ శాఖ, రెండు నీటిపారుదల శాఖ, మూడు రోడ్లు భవనాల శాఖ. రోడ్లు గుంటలు పడిపోయినాయి. ఇరిగేషన్ ఎక్కడ ఎక్కడ కాలువలు పూడికలు కూడా తీలే, ప్రాజెక్టులు కాదు కదా, కాలువలు పూడికలు తీలే, తినేశారు వాళ్ళు అనుకుండే ఫాలోయర్స్ నాయకులు. అక్కడ అగ్రికల్చర్ ఒక డ్రిప్ ఇరిగేషన్, బిందు తుంపర్ల సేద్యం లేదు, ఒక యాంత్రీకరణ లేదు, ఒక సూక్ష్మ పోషక పదార్థాలు మైక్రోన్యూట్రియన్స్ లేదు, ఒక కొత్త మోటార్లు బిగించేది లేదు, ఏవీ లేవు. అన్నీ మూతే. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మ్యాచింగ్ గ్రాంట్ స్కీమ్స్ కూడా ఆగిపోయినాయి. Suppose my micro irrigation, drip irrigation sixty percent central government, forty percent మనం, టెన్ పర్సెంట్ రైతు అటు పెట్టుకుంటారు. అది కూడా లేదు. అన్నీ మూసేసి కొద్ది రోజులు ఆయన అక్కడ కన్నబాబు, ఇక్కడ ఈయన తోడేరు రెడ్డి, కాకాని. ఇరిగేషన్ చూస్తే ఆయన అంబటి, ఆయనకి డ్యాన్సులు వేసుకొని జరిపింది ఆడవాళ్ళతో కూడా. ఆయనకి ఇరిగేషన్ ఏ రోజు మళ్ళీ మాకు ఆయన ఇన్ఛార్జ్ మినిస్టరు, మా కర్మ. ఇట్లా జరిగినాయి. ఇప్పుడు అన్నీ ట్రాక్లో పడుతున్నాయి. అన్నీ ఒక విధ్వంసం నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి పూర్వవైభవం వచ్చేదానికి కూటమి ప్రభుత్వం, అంటే బాబు గారు అనుభవం దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ దగ్గర నుంచి, అక్కడ బీజేపీ మోడీ గారి ఆశీర్వాదాల వరకు ఇప్పుడు ట్రాక్లో పడుతుంది. ఒక జేజీఎం జేజేఎం నువ్వు మూసేసావు, జలజీవన్ మిషన్ మూసేశారు. ఇప్పుడు సర్ఫేస్ వాటర్ రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకుని వచ్చి ఇచ్చే, రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకుని వచ్చే వేల కోట్ల రూపాయలతో స్కీమ్ మళ్ళీ తిరిగి రివైవ్ అవుతుంది. ఎందుకు మూసేసావు జేజేఎం? ఎందుకు చేయలేకపోయినావు? ఎందుకు పోలవరం ఆపేసావు? ఎందుకు అక్కడ మా రాజధాని మూడు రాజధానులు అన్నావు, ఏమైపోయింది? ఏ ఒక్కటి ఆయన చెప్పింది చేయని పరిస్థితి. ఆఖరణ ప్రతి జనవరి ఫస్ట్ డిఎస్సి ఏమైపోయిందో డిఎస్సి. ఒక ఒక ముఖ్యమంత్రికి ఇన్ని అనర్హతలు ఉండే ముఖ్యమంత్రి దేశంలో ఆనాడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. మిర్చి నువ్వు ఏడు వేల రూపాయలు రెండు వేల ఇరవైలో జీవో ఇచ్చావు, G O M S number twenty eight ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఏడు వేలు ఏడు వేలు ఏం చేసుకుంటారు క్వింటాలు మిరపకే అంటే చేసావు. ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వంతో జోక్యం చేసుకుంటుంది ఆ మిరప రైతుల్ని. ఈరోజు ఏ రోజుకు ఆ రోజు మిర్చి రేటు పెరుగుతూ ఉంది, రైతులు మళ్ళీ తిరిగి పుంజుకుంటూ ఉంటారు. సరే, ఏదేమైనా ఈయన మాట్లాడతాడు, ఈయన ఇక్కడ కాకానే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయన తెలియదు. నేను ఒక్కటి చెప్తుండే ఆయనకి, అయ్యా మీ నాయకుడు చెల్లెలు మాటలకి సమాధానం చెప్పు, ఎవరో దోనపోయే సన్యాసులు మమ్మల్ని తిట్టారు ఏందో చెప్తాడు ఆయన. మీ నాయకుడు సొంత తోడబుట్టిన అప్పచెల్లెళ్ళు మాట్లాడేదానికి సమాధానం చెప్పమని ఆయన్ని. ఇంక బయటే పడలే, నోరు మూసుకొని ఉండాలి మీరు. మీరు ఇంకా రాజకీయాలు మాట్లాడే అర్హత లేదు. షర్మిలమ్మ మాట్లాడే వాటికి మీరు నోరు తెరిచి సమాధానం చెప్పండి దమ్ముంటే. మీ నాయకుడి నుంచి నీ వరకు అవకాశం మీకు లేదు. మీ పొరుగు పోయింది, ఇటు కుటుంబంలో పోయింది, రాష్ట్రంలో పోయింది, దేశంలో పోయింది. యూనివర్సిటీ యూనివర్సిటీలో పొలాలు కోల్పోయిన వాళ్ళు కాకుటూరు వాళ్ళు. నువ్వు ఏం చేసావు? మేమేమో ఏడు మందికి నా టైంలో కాకుటూరు వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించా. నువ్వు నీ చెంచాలు అమ్ముకున్నారు. అరవై తొమ్మిది ఉద్యోగాలు కాకుటూరుకి సం నేనేమంటాను, జిల్లా వాళ్ళకి ఇవ్వండి, బట్ ఇక్కడ పొలాలు పోయిన వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత మిగిలిన ఇవ్వండి. ఏమంత హడావుడిగా వాళ్ళు డబ్బులు వసూలు చేసుకొని అమ్ముకోవాల్సిన పనేంటి? ఇప్పుడు ఇంకా మిగిలిపోయి ఉండారు అక్కడ. ఎంతమంది ఉంటారు సుమారు?
నలభై ఎనిమిది మంది ఉన్నారు సార్ భూమి ఇచ్చిన వాళ్ళు.
ఇంకా భూములు ఇచ్చిన వాళ్ళు నలభై ఎనిమిది మంది ఉండారు.
అవును సార్,
వాళ్ళకి ఆయన కంట్లో పడలే.
ఒక్కరు కూడా ఇవ్వలేదు సార్.
ఆయనకి
ఎలక్షన్ కోడ్లో ఆ టైంలో ఇచ్చారు సార్.
వీసీ గారు వచ్చి తీసేయటం, ఏది చేసినా అరాచకమే. ఆయన అల్లుడికి కన్నా యాభై ఏడు ఎకరాలు ఇచ్చుళ్ళా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత. అట్టా ఇక్కడ డబ్బులు తీసుకొని నీ చెంచా, నీ రైట్ హ్యాండ్ డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చేసాడు. ఆఖరణ వీసీ గారు కొన్ని తొలగించాడు. మొత్తం భూములు పోయిన వాళ్ళకి నువ్వు ఎంతమందికి ఇప్పించావు? నీ బాధ్యత లేదా?